ఒకానొక కాలంలో ఒక రాజ్యంలో నిర్మలదేవి అనే రాజకుమారి నివసించేది. అందగత్తె. ఆమె అందం మాత్రమే కాదు, ఆమె దయగలది. ప్రజలందరినీ తన మంచితనంతో గెలుచుకుంది. ప్రతి ఉదయం ఆమె తన ప్రజల మధ్యకు వెళ్లి రైతులతో మాట్లాడేది, పాఠశాలలను సందర్శించేది. ప్రతి చిన్నారి చదవడం నేర్చుకుంది. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టేది. ఇతర రాజులులాగా యుద్ధాల గురించి ఆమె కలలు కనలేదు. ఆమె ఇలా చెప్పేది, రాజ్యం యుద్ధాలతో కాదు, దయతో పెరుగుతుంది. ఆమె దయ ప్రతి రాజ్యానికి వ్యాపించింది. ముందు యుద్ధాలు చేసిన రాజులు ఇప్పుడు ఆమె మిత్రులయ్యారు. ఆమె పాలనలో వ్యాపారం అభివృద్ధి చెందింది, కళలు వికసించాయి. ఏళ్ల తర్వాత రాజ్యం ఎంతో బలమైనది, సంతోషమైనది అయ్యింది. అది యుద్ధాల వల్ల కాదు, మంచితనం వల్ల. అప్పుడు మంత్రివర్గం నిర్ణయించింది, ఆమె పట్టాభిషేకం జరగాలని. ఆ రోజున రాజభవనం బంగారంలా మెరిసింది. అన్ని రాజ్యాల ప్రజలు పూలు, బహుమతులు తీసుకొని వచ్చారు. ఆశీర్వాదాలతో నిండిపోయింది. కిరీటం ఆమె తలపై ఉంచినప్పుడు జనసమూహం ఆనందంగా కేకనేసింది. ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు మెరిపించాయి. ఆమె నమస్కరించి చెప్పింది, ఈ కిరీటం నాది కాదు, నా ప్రజల ప్రేమది. ఈ కథ నీతి: దయే నిజమైన కిరీటం. హృదయాలను గెలిచేవాడే నిజమైన రాజు. Moral: Kindness is the greatest crown. A true ruler wins hearts, not lands.